హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita.
ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు సండే అనమాట. సండే రోజు వ్లాగ్ ఇది. మొన్న శ్రావణ శుక్రవారం రోజున నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, ఇది మూడవ రోజు. ఈరోజు అమ్మవారిని కూడా కదపాలి.
ఇడ్లీ వేస్తే త్వరగా పని అయిపోతుంది కదా అని నిన్న ఇడ్లీ పిండి రుబ్బాను. ఇడ్లీ వేసేసి సాంబార్ కాసాను అనుకోండి, రైస్లోకి పనిచేస్తుంది, టిఫిన్లోకి కూడా పనిచేస్తుంది కదా, ఇలా చేద్దామనేసి అనుకున్నాను. కానీ సాంబార్ కాసేసరికి కొంచెం టైం పట్టేలా ఉందనేసి ఈరోజు నేను ఆనియన్ చట్నీ చేస్తున్నాను.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక పెద్ద సైజులో ఉన్న ఆనియన్ కూడా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ ఎక్కువసేపు వేగనవసరం లేదండి, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. తర్వాత కారానికి తగినన్ని ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. 5-6 ఎండుమిర్చి ఉంటాయి. అవి వేసుకున్న తర్వాత ఒక టమాటాని కూడా కట్ చేసి వేసుకున్నాను. టమాటో అయినా ఆనియన్స్ అయినా ఈ రెండు కూడా ఎక్కువగా వేగనవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. తర్వాత ఒక గుప్పెడంతా ఒక పావు కప్పు వేపుడు శనగపప్పును కూడా వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 2 రెమ్మలు కరివేపాకు, ఇంకా 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, లాస్ట్లో కొంచెం చింతపండును కూడా వేసుకున్నాను. వీటన్నిటిని వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనే టైంలో కొంచెం చింతపండును కూడా వేసుకుంటే ఈ వేడికి చింతపండు కూడా నూనెలో మగ్గిపోతుంది. ఇవన్నీ కూడా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. నేను ముందుగానే తాలింపును కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టిన ఈ చట్నీని తాలింపులో వేసేసుకున్నాను. మనం ఎప్పుడు కూడా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇవే చేసుకుంటాం కదండి. మనకి ఇంట్లో ఇవేమీ లేవు అనుకున్నప్పుడు ఒక ఉల్లిపాయ, టమాటా ఉంటే ఈ చట్నీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చట్నీ మాత్రం చాలా బాగుంటుంది. ఆనియన్ చట్నీతో మేమందరం టిఫిన్ చేసేసాం, కానీ మా పిల్లలు మాత్రం ఈ సాంబార్తోనే మేము టిఫిన్ చేస్తామనేసి అలానే కూర్చున్నారు. ఇంకా త్వరగా సాంబార్ కాసేసి ఇప్పుడు పిల్లలకు కూడా పెట్టేస్తున్నాను. పిల్లలకి మాత్రం ఇడ్లీ, చిట్టి ఇడ్లీ వేసానండి. మీకు ఇది వరకు చూపించాను. చిన్న ఇడ్లీలు, అదే చిన్న రేకు తీసుకున్నాను, చిన్న చిన్న ఇడ్లీలు వేసుకునేది అనేసి. ఆ చిన్న చిన్న ఇడ్లీలతో సాంబార్ వేసుకుని తింటామనేసి నిన్ననే చెప్పారు వాళ్ళు. ఇంకా ఇప్పుడు కాదు చట్నీ వేసుకుని తినండి అంటే మన మాట వింటారా, మేము సాంబార్తోనే తింటామనేసి లేట్ అయినా సరే సాంబార్ వేసుకుని కొంచెం వాళ్ళు కూడా ఇడ్లీ తినేశారు. తర్వాత ఇంటి పని అంతా చేసుకున్నాక ఇక్కడ మూడవ రోజు వరలక్ష్మీదేవి దగ్గర పూజ కూడా చేసేసుకుంటున్నాము. శుక్రవారం మార్నింగ్ ఈవినింగ్ పూజ అయిపోయింది కదా, శనివారం కూడా అంతే మార్నింగ్ ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆదివారం మూడవ రోజు అనమాట. ఇప్పుడు కూడా పూజ చేసేసుకున్న తర్వాత అప్పుడు అమ్మవారిని కదపాలి. నేను చాలామందిని చూశానండి, పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే అమ్మవారిని కదిపేస్తారు. చాలామందిని చూశాను నేను అలాగా. కాకపోతే మేమేంటంటే ఎప్పుడు కూడా మూడో రోజు అమ్మవారిని కదపడమే మాకు అలవాటు, ఇంకా అలానే చేస్తాము.
పిల్లలిద్దరికీ స్నానాలు చేయించి రెడీ చేశానండి. మా పెద్దోడు కాసేపు కూర్చుని వాడు ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. చిన్నోడు మాత్రం ఇలాంటి వాటిల్లో అన్నిటిలోనూ బాగుంటాడండి. ఇంటి పని ఏది చేసుకున్నా సరే కూడా కూడా ఉండి అది తీసుకురామ్మా ఇది తీసుకురామ్మా అని ఇలాంటి పూజలు అప్పుడు గట్టా బాగా హెల్ప్ చేస్తాడు వీడైతేనే. వాడికి నచ్చాలి, నచ్చలేదంటే రాడు, కానీ నచ్చిందంటే మాత్రం వదలడు. ఏ పని చెప్పినా సరే చిన్నప్పటి నుంచి కూడా ఇంటిది బాగా చేస్తాడండి. ఇంకా పూజ అంటారా, మా తాతయ్యలాగా వీడు కూడా ఎక్కువగా పూజలు చేస్తాడో ఏంటో కానీ చిన్నప్పటి నుంచి అంతేనండి వీడు. మా తాతయ్య ఎలా చేస్తారో చూసి అలానే చేసేవాడు వీడు. చిన్నప్పుడు 1 ఇయర్ ఉంటుందేమోనండి అంతే. పాక్కుంటా దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని అసలు వాడికి ఓం నమో నారాయణాయ అని అనడం కూడా సరిగ్గా తిరగట్లేదు అప్పుడు. వీడు కొంచెం తొందరగానే మాటలు వచ్చేసినాయిలేండి. కూర్చుని ఓం నమో నారాయణాయ అనేసి వాడికి వచ్చినట్టు వాడు అనేసుకుంటున్నాడు అనమాట. అప్పుడు నేను వీడియో కూడా తీశానండి. కానీ చాలా వీడియోస్ ఏంటంటే వీళ్ళు చిన్నప్పుడు ఎలా డిలీట్ అయిపోయినాయో తెలియకుండానే అయిపోయినాయి. ఈ పూజ మొత్తం కూడా మీరు చూసారంటే నాకంటే ఎక్కువగా వాడే చేశాడు. అన్నిటిలోనూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాడు వీడు. వీడికి నచ్చాలండి, నచ్చలేదంటే కనుక అప్పుడు చుక్కలు చూపిస్తాడు మనకి. నచ్చినంతసేపు కూడా బాగానే ఉంటాడు, కానీ నచ్చలేదంటే అప్పుడు చెప్తాడు. ఇలా ఈరోజు పూజ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. పిల్లలకి వరుసగా 3 డేస్ హాలిడేస్ వచ్చినాయండి. సాటర్డే, సండే, మండే ఈ 3 డేస్ కూడా వీళ్ళకి హాలిడేసే. మాకు పర్లేదు కానండి, విజయవాడ సైడ్ చాలా ఎక్కువగా వర్షాలు పడుతున్నాయంట. అసలు ఇళ్లల్లో కూడా వర్షాలు వచ్చేసి అక్కడ ప్రజలు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు టీవీలో వాళ్ళందరినీ చూస్తుంటే చాలా జాలేస్తుందండి. పిల్లలందరికీ కూడా 3 డేస్ హాలిడేసే ఇచ్చేశారు. ఇంకా స్కూల్లో ఉంటేనే వీళ్ళు కుదురుగా ఉంటారండి. ఇంటి దగ్గర ఉంటే కొంచెం వర్షం తగ్గిందంటే బయటికి వెళ్ళిపోతున్నారు. ఆ స్కూల్లో ఉంటేనే కొంచెం కుదురుగా ఉంటారేమో అనిపిస్తుంది నాకైతే. మాకైతే వర్షాలు పడుతుంది కానీ అంత కాదండి, పర్లేదు, తక్కువగానే పడుతున్నాయి. పొద్దున్న పూజ చేసేసుకున్న తర్వాత పీఠాన్ని 3 సార్లు కదిపేసి అలా ఉంచేసాను. ఇంకా అప్పటి నుంచి వీడియో అయితే ఏం తీయలేదు. కానీ ఇప్పుడు 4 o'clock అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. మొత్తం వీటన్నిటిని కూడా ఒకసారి సర్దేసుకుంటున్నాను. ఈ ఇత్తడి వస్తువులు, వెండి వస్తువులు ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా కడిగేసి ఆరబెట్టేసుకుని తర్వాత ఈ బెడ్షీట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఈ మ్యాట్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేశాను. వర్షం పడుతుంది కదా, ఎండ కాసినప్పుడు వీటన్నిటిని కూడా మళ్ళీ వాష్ చేసేయాలి. ఇప్పుడు నైట్ డిన్నర్లోకి నేను కొత్తిమీర కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. ఈరోజు సండే అయినా సరే మా ఇంట్లో నాన్ వెజ్ ఏమీ లేదు, పూజలు జరుగుతున్నాయి కదా, ఇంకేమీ తీసుకురాలేదనమాట. పొద్దున్న సాంబార్ కాసాను కదా, ఆ సాంబార్ కొంచెం ఉందండి. ఇంకా సాంబార్కి కాంబినేషన్గా పచ్చడి అయితే బాగుంటుందనేసి ఈరోజు కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. కొబ్బరి కొత్తిమీర పచ్చడి చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలో 2 స్పూన్ల నూనెను కూడా వేసుకున్నాను. ఇప్పుడు కారానికి తగినన్ని పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులో కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చండి, లేదంటే పచ్చిమిర్చిని వేయించుకోకముందే పచ్చిశనగపప్పును కానీ పల్లీలను కానీ వేయించుకొని కూడా చేసుకోవచ్చు. ఈరోజు నేను అవేమీ వేయదలుచుకోలేదు, అందుకనేసి పచ్చిమిర్చి, కొత్తిమీర ఈ రెండింటినే వేయించేసుకుంటున్నాను ముందుగా. ఇంకా ఏమన్నా యాడ్ చేసుకోవాలి అంటే కనుక పచ్చిశనగపప్పును కానీ పల్లీలను కానీ వీటిని కూడా వేయించి వేసుకోవచ్చు. అసలు నేనైతే ఈరోజు కొత్తిమీర, మామిడికాయ, కొబ్బరి ఈ మూడు వేసి పచ్చడి చేద్దామనేసి పచ్చడి స్టార్ట్ చేశానండి. ఈ పచ్చడిలో మామిడికాయ ముక్కల్ని తురిమేసి వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఇంట్లో మామిడికాయలు ఉన్నాయి, 2 మామిడికాయలు, అందుకనేసి పచ్చడి చేయడం స్టార్ట్ చేశాను. కానండి కట్ చేసేటప్పుడు చూసేసరికి మామిడికాయ పండిపోయింది. అయ్యో అనిపించింది ఇంకా, అందుకని మామిడికాయ వేయకుండానే చేసేస్తున్నాను. కానీ మీరు చేసుకోవాలని అనుకుంటే కనుక మామిడికాయని కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర రెండు వేగిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చింతపండుని కూడా వేసేసుకుంటున్నాను. ఈ వేడికి చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది. మీరు మామిడికాయ వేసుకుంటే కనుక చింతపండు వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను మామిడికాయ వేయలేదు కాబట్టి పులుపు కోసం కొంచెం చింతపండును కూడా లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటంతటిని కూడా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో నేను ఫస్ట్ ఏం చేస్తున్నానంటేనండి, కొబ్బరికాయని తురిమినప్పుడు ఆ కొబ్బరి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేసింది ఒక చోట. ఆ పెద్ద ముక్కలన్నీ కూడా ముందు కింద వేసేస్తున్నాను, అంటే బాగా నలుగుతాయి కదా అనేసి. మనం కొబ్బరికాయను కొట్టేసుకున్న తర్వాత ఆ కొబ్బరి చిప్పల్ని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం చట్నీ చేసుకోవడానికి ఆ కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి ఈజీగా వచ్చేస్తుంది డీప్ ఫ్రీజర్లో పెడితే. అలా నేను చట్నీసే చేస్తాను కదా అనేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేశాను శుక్రవారం రోజున అమ్మవారికి కొట్టుకున్న కొబ్బరికాయ. ఇప్పుడు నేను పచ్చడి చేద్దామనేసి దాన్ని తురుముతుంటే అది ఈజీగా ఊడొచ్చేస్తుందండి. తురుముతుంటే ముక్కలు ముక్కల్లా ఊడొచ్చేస్తుంది.
ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు ఈ మూడింటిని వేసేసుకున్నాను. తరువాత కొంచెం కల్లుప్పును కూడా వేసేసి వీటంతటిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాను. ఇదిగోండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను ఇప్పుడు కొబ్బరిని కూడా వేసేసుకుంటున్నాను. కొబ్బరి కూడా తురిమేసాను కదండి, అసలు మొత్తం అంతా కూడా మిక్స్ అవుతుంది, కలుస్తుంది అనేసి వేసుకుంటున్నాను. ఎక్కువగా మిక్సీ పట్టిన అవసరం లేదు. అసలు వాటర్ అనేది అసలు ఏమీ వేయలేదండి. నేను ముందుగా కొత్తిమీర వేసినప్పుడు కూడా అసలు వాటర్ అనేది ఏమీ వేయలేదు. నూనె ఉంటుంది కదా, ఆ తడిదనంతోనే ముందు కొత్తిమీరని రుబ్బేశాను. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా వేసి ఒక్కసారి అలా ఒక్క పలుపు ఇస్తాను అంతేనండి, ఎక్కువసేపు తిప్పను. కచ్చాబచ్చాగానే ఉంటే బాగుంటుంది పచ్చడి. నలిగి నలగనట్టుగా ఇలా కచ్చాబచ్చాగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా పొడి పొడిలాడేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న దానిని తాలింపు కూడా పెట్టేసుకోవాలి. అసలు నా దగ్గర మామిడికాయ లేదు కానండి, మామిడికాయ పులుపుతో ఉంటే కనుక ఇంకా టేస్ట్ బాగుంటుంది ఈ పచ్చడి. మీరు మీ ఇంట్లో మామిడికాయ ఉన్నప్పుడు అప్పుడు ఈ పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపును కూడా పెట్టేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా తాలింపును వేయించేసుకున్నాను. ఇంకా వెల్లుల్లిపాయలు ఇందా మిక్సీ పట్టేటప్పుడు వేసేసుకున్నాను కాబట్టి ఇంకా వెల్లుల్లిపాయలు అయితే వేయట్లేదు ఇక్కడ తాలింపులోను.
ఇప్పుడు తాలింపు మొత్తం పచ్చడిలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి పచ్చడి మొత్తాన్ని కూడా. ఇదిగోండి కొత్తిమీర కొబ్బరికాయ పచ్చడి ఇలా రెడీ అయిపోయింది. రైస్లోకి చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని తిన్నామనుకోండి అదిరిపోతుంది. నేను పొద్దున సాంబార్ కాసాను కదా, ఆ సాంబార్లోకి ఈ కొత్తిమీర కొబ్బరి కాంబినేషన్ చాలా బాగుందండి. రెండు కలుపుకుంది ఏంటంటే అసలు అదిరిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడు నేను ముందుగా పిల్లలకైతే పెట్టేస్తున్నాను. ఈరోజు నేను పనులన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నానండి. ఎందుకంటే ఈరోజు బిగ్ బాస్ షో స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా బిగ్ బాస్ అంటే నాకు అంత ఇంత పిచ్చి కాదండి, చాలా పిచ్చిగా చూస్తాను బిగ్ బాస్ని.
నేనే కాదండి, నాతో పాటు అమ్మమ్మ, తాతయ్య, మా పెద్దోడు, నేను, మేము నలుగురం బాగా ఎక్కువ చూస్తాం బిగ్ బాస్ని. మా చిన్నోడు చూడ్డు, మా మామయ్య అయితే అసలు చూడ్డు. మేము నలుగురు మాత్రం ఈ బిగ్ బాస్ని చాలా బాగా చూస్తాము. ఇంకా బిగ్ బాస్ వస్తుంది కదా అనేసి పనులన్నీ తొందరగా తెమిలి చేసుకొని ఇప్పుడు టీవీ కూడా చూస్తున్నాను. ఇది వాటి వీడియో అండి. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.